Gtv Telangana news కి స్వాగతం. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో విచ్చలవిడిగా గుట్కా మట్కా ఆట కొనసాగుతున్నప్పటికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరియు జిల్లా ఉన్నతాధికారులు పూర్తిగా అరికట్టడంలో విఫలం చెందారని ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ జిల్లా రాష్ట్ర కార్యనిర్వహణ అధికారులు అధ్యక్షులు గోడం గణేష్ అన్నారు. ఆదిలాబాద్ జిల్లాలోని జిల్లా ఎస్పీ చొరవ తీసుకుని గుట్కా మట్కా ఆటలపై దాడులు చేసి పట్టుకుని కేసులు పెట్టినప్పటికీ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో యథేచ్ఛగా వ్యాపారులు పలువురు అధికారులు కుమ్మక్కై విచ్చలవిడిగా వ్యాపారం కొనసాగిస్తున్నారన్నారు. ఉమ్మడి జిల్లాలోని పోలీసు ఉన్నతాధికారుల చొరవతోటి రాత్రి పగలు కష్టపడి దాడులు చేసి అరికట్టే ప్రయత్నాలు చేసిన వ్యాపారులు మరియు పలువురు అధికారులు కుమ్మక్కై వివిధ ప్రాంతాలలో పెద్ద పెద్ద గోదాములలో మహారాష్ట్ర నుంచి తరలించి గుట్కాను డంప్ చేసి ఆదివాసీ ప్రాంతాలు, ఏజెన్సీ ప్రాంతాలు మరియు జిల్లా మండల కేంద్రాలలో అమాయక ఆదివాసీలతో వ్యాపారం చేయిస్తున్నారన్నారు. ఈ క్రమంలో ప్రతి కిరాణా షాపులలో గుట్కా వ్యాపారం చాప కింద నీరులా సాగుతూ మూడు పువ్వులు ఆరు కాయల్లా కొనసాగుతూ వస్తున్నటువంటి అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తున్నారన్నారు. ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరియు జిల్లా ఉన్నతాధికారులు మేల్కొని మట్కా ఆటను నిషేధిత గుట్కాను అరికట్టాలని తుడుందెబ్బ తరపున డిమాండ్ చేశారు. ఈ విషయంపై ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో తుడుందెబ్బ ఆధ్వర్యంలో చొరవ తీసుకుని నిషేధిత గుట్కాను మట్కాను అరికట్టడంలో పోలీస్ అధికారులతో కలిసి దాడులు చేయడానికి గుట్కాను పట్టి పోలీస్ అధికారులకు అప్పగించడానికి తాము కూడా సిద్ధమవుతున్నామని, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో గుట్కా మట్కాను అరికట్టడంలో ఉమ్మడి జిల్లా ప్రజలందరూ కూడా సహకరించాలని, ప్రతి ఒక్కరిపై బాధ్యత ఉందని, యువత చెడు వ్యసనాలకు దూరంగా ఉండి అందరూ సమాజ అభివృద్ధికి తోడ్పడాలని ఈ సందర్భంగా ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర కమిటీ తరపున విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఉయిక సంజీవ్, కోలాం సంఘం జిల్లా అధ్యక్షులు కొడప సోనేరావు, తుడుందెబ్బ జిల్లా ప్రధాన కార్యదర్శి నెట్టి వెట్టి మనోజ్, డివిజన్ అధ్యక్షులు కుమ్రా జంగు పటేల్, డివిజన్ ఉపాధ్యక్షులు ఆత్రం గణపతి, తుడుందెబ్బ ఆదిలాబాద్ మండల ఉపాధ్యక్షులు గేడం రాము, రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షులు ఆత్రం భుజంగారావు, ఆదివాసీ నాయకులు తోడసం ప్రకాష్, కుమ్రా రాజు, యువజన సంఘం నాయకులు మేస్రం దినేష్, మాడవి జైతు, పెందూరు శంభు, గేడం పుల్చంద్ తదితరులు పాల్గొన్నారు.
జై ఆదివాసీ, జై ఆదివాసీ, జై ఆదివాసీ, జై ఆదివాసీ.
అరికట్టాలి గుట్కా మట్కా జట్కను, అరికట్టాలి గుట్కా మట్కా అట్కను,
అరికట్టాలి, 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 అరికట్టాలి.
జై ఆదివాసీ, జై ఆదివాసీ, ఆదివాసీల ఐక్యత, ఆదివాసీల ఐక్యత, అరికట్టాలి.
జై ఆదివాసీ, జై ఆదివాసీ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఉమ్మడి అదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా గుట్కా మటకా అట్కా విచ్చలవిడిగా కొనసాగుతున్నప్పటికీ కూడా దీన్ని అరికట్టడంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము, జిల్లా ఉన్నతాధికారులు పూర్తిగా విఫలమని చెప్పేసి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర కమిటీ తరఫున మేము భావిస్తున్నాం. గత కొన్ని రోజులుగా అక్కడక్కడ ఆదిలాబాద్ జిల్లా ఎస్పీ, అదేవిధంగా పోలీస్ సిబ్బంది కొన్ని దాడులు చేసి గుట్కా పైన అరికట్టినప్పటికీ, కొంత దాడులు చేసి కేసులు నమోదు చేసినప్పటికీ కూడా మళ్ళీ విచ్చలవిడిగా చాప కింద నీరులా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా జిల్లా కేంద్రాల్లో, మండల కేంద్రాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో మహారాష్ట్ర నుండి ఇక్కడికి తీసుకొచ్చి విచ్చలవిడిగా గుట్కా మటక అటకా దందాను కొనసాగిస్తున్నారు. కాబట్టి దీనిపైన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, జిల్లా పోలీసు ఉన్నతాధికారులు, జిల్లా కలెక్టర్లు వెంటనే స్పందించి ఈ యొక్క గుట్కా మటక అటకాను వెంటనే అరికట్టాలని చెప్పేసి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల పెద్ద ఎత్తున మా యొక్క తుడుం దెబ్బ కార్యకర్తలతోటి, ఆదివాసీలతోటి పెద్ద ఎత్తున ఎవరైతే వ్యాపారస్తులు గుట్కా మటకా జట అటకను నిర్వహిస్తున్నారో ఆ ప్రాంతాల్లో గోదాములపైన, కిరాణా షాపులపైన షాపులపైన దాడులు కొనసాగించి దాన్ని అరికట్టి ప్రభుత్వానికి మేము అప్పచెప్తాం. కాబట్టి వెంటనే మీరు మేలుకొని జిల్లా ఎస్పీ గారికి, జిల్లా కలెక్టర్లకు, ప్రభుత్వ అధికారులకు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మేము చెప్పేది ఒకటే, వెంటనే అరికట్టి ఎవరైతే నిరుపేద ఏంటంటే ఆదివాసీలు ఉన్నారో వాళ్ళను ఆదుకోవాలని చెప్పేసి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ తరపున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటికే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఆదివాసీ యువతి యువకులందరూ కూడా పూర్తిగా గుట్కా మటకా అటకకు బానిసలైపోయి ఆదివాసులతోనే ఇవాళ ఆ యొక్క వ్యాపారాన్ని కొనసాగిస్తూ బలవంతంగా వాళ్ళను అందులో దించి పూర్తిగా వాళ్లకు బానిసలు చేసినటువంటి వ్యాపారస్తులు ఎవరైనాయో వాళ్ళపైన క్రిమినల్ కేసులు పెట్టి వాళ్ళను జైలు పంపాల్సిన బాధ్యత ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పైన, పోలీస్ అధికారుల పైన ఉంది. కానీ పూర్తిగా చోద్యం చూస్తూ నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తూ వస్తూ ఇవాళ యథేచ్ఛంగా చాప కింద నీరుల జిల్లా మండల కేంద్రాల్లో కావచ్చు, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కావచ్చు, గ్రామీణ ప్రాంతాల్లో యథేచ్ఛంగా ఈ యొక్క గుట్కా మటకా అటకా దందా కొనసాగుతున్నది. దీన్ని వెంటనే అరికట్టాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, అదేవిధంగా జిల్లా ఉన్నతాధికారులకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం. జై ఆదివాసీ.
జై ఆదివాసీ.
జై ఆదివాసీ.